Welcome to Sweety Kitchen. ఈరోజు బరువు తగ్గడానికి ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఈ రెసిపీని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినవలసిన రెసిపీనండి. ఇందులో వెజిటేబుల్స్, రాగి పిండిని వేసి ప్రిపేర్ చేసింటాం కాబట్టి డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి, షుగర్ పేషెంట్స్కి, అలాగే ఒబెసిటీ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. అలాగే రొట్టెలు చేసుకోవడానికి రాని వాళ్ళు కూడా చాలా సులువుగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ. రెసిపీ చూసేద్దాం. రెసిపీ చూసే ముందు ఒక లైక్ అయితే చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు సన్నగా చాప్ చేసుకున్న క్యారెట్, సన్నగా చాప్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా చాప్ చేసుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసుకొని ఇందులోకి 3 కప్పుల రాగి పిండి కూడా వేసుకోవాలి. వెజిటేబుల్స్ మీకు నచ్చని ఉంటే స్కిప్ చేయొచ్చు, లేదంటే ఇంకా ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర వేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వేడి చేసుకున్న నీళ్ళని కొన్ని కొన్ని వేసుకుంటూ రొట్టె పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి, మరి హార్డ్గా కాకుండా. ఆరోగ్యంకి అయితే చాలా మంచిది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు కనుక రొట్టెలు లైక్ చేయకపోతే ఈ విధంగా చేసి ఇవ్వండి. అలాగే రొట్టెలు చేయడానికి రాని వాళ్ళు కూడా చాలా సులువుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగా పిండి మొత్తం ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు చిన్న చిన్నగా ఉండలాగా తీసుకొని ఒక హ్యాండ్ కర్చీఫ్ని తడి చేసుకొని దానిపైన ఈ విధంగా పిండి ముద్ద పెట్టేసి చేతికి నీళ్లు కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇక్కడ చూపించిన విధంగా మందంగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకొని పెనం మీద వేసేసుకొని కావాలంటే నచ్చితే ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని కాల్చుకోవచ్చు, లేదంటే హెల్త్ పర్పస్గా అలాగే డ్రైగా కూడా కాల్చుకోవచ్చు. పైన క్లోజ్ చేసుకొని కాల్చుకోవడం వల్ల మనకి ఈ రొట్టె అనేది లోపల మొత్తం ఈవెన్గా బాగా కుక్ అయ్యి టేస్టీగా వస్తుంది. నేనైతే లైట్గా ఆయిల్ వేసి కాల్చుకుంటున్నాను. మీరు ఇదే ప్రాసెస్ని బనానా లీఫ్ పైన, ఆకు పైన చేసుకోవచ్చు, లేదంటే బటర్ షీట్ పైన కూడా చేసుకోవచ్చు అండి. క్లాత్ పైన రాలేదంటే కూడా. అన్నీ ఇదే విధంగా కాల్చుకున్నామంటే రెడీ అయిపోయినాయి హెల్తీగా fibre rich protein breakfast recipe అయితే. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అలాగే రెసిపీ చూసాక మీకేమనిపించిందో మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, లేదంటే నచ్చకపోతే కూడా డిస్లైక్ చేయండి. మీకు ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ని షేర్ చేసుకోండి. దీని అయితే మనము చట్నీతో తీసుకోవచ్చు, లేదంటే అలాగే కూడా తీసుకోవచ్చు అండి. అన్ని వెజిటేబుల్స్ వేసింటాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మా పిల్లలైతే ఉత్తివే తినేశారు, అందుకే చెప్తున్నాను. అలాగే మేమైతే కొత్తిమీర చట్నీతో అయితే సర్వ్ చేసుకున్నాము. టేస్ట్ అయితే super. Thank you for watching. Bye.